లాస్ట్ ఎపిసోడ్లో దేవతలు భూమి మీదికి రాలేరని, వారికి ప్రతిరూపాలైన అనేక మంది సాధువులు, సన్యాసులు, సిద్ధులు ఈ శంబాల నగరంలో ఉంటారని, అక్కడ ప్రతి 2500 సంవత్సరాలకు ఒక రాజు పరిపాలిస్తూ ప్రపంచాన్ని కాపాడుతుంటాడని, సాధారణ మానవులు ఎవరు ఈ శంబాల నగరంలోకి ప్రవేశించలేరని, ఆఖరికి ఈ భూమి మీద కలి కూడా ప్రవేశించలేని ప్రదేశాలు రెండే రెండు ఉన్నాయని, అవే శంబాల నగరం, నైమిషారణ్యమని మహారాణా ప్రతాప్ కు తన కర్తవ్యం గురించి చెప్పి తనలోని శక్తిని జాగృతం చేసి వెంటనే ఆ రుధిర గ్రంథాన్ని, గతాన్ని అన్వేషించు, నీకు పంచభూతాలే సహాయం చేస్తాయని ఆ సన్యాసి గురువు అక్కడి నుంచి వెళ్ళడానికి సెలవు ఇచ్చినట్లు, మహారాణా ప్రతాప్ తన గతాన్ని అన్వేషించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళినట్లు లాస్ట్ ఎపిసోడ్ లో చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అలా మహారాణా ప్రతాప్ శంబాలా నగరంలో సన్యాస గురువు నుంచి సెలవు తీసుకొని తన గతాన్ని అన్వేషించడానికి వెళ్తాడు. తన రాజ్యం ఏదో ఎక్కడ ఉంటుందో తెలుసుకున్న మహారాణా ప్రతాప్ వెంటనే తన రాజ్యానికి బయలుదేరి వెళ్తాడు. అక్కడికి వెళ్లి చూస్తే రాజ్యం మొత్తం శిథిలావస్థలో స్థితిలో ఉంటుంది. దాంతో అక్కడే అనేక ప్రదేశాలను పరిశీలిస్తూ ఉంటాడు. అలా ఒక చెట్టు దగ్గర ధ్యానంలో కూర్చొని ప్రశాంతమైన మనసుతో తన గతానికి సంబంధించిన ఆనవాళ్ల కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటికి శంబాలా నగరంలో తన శక్తి జాగృత కావడంతో శిథిలావస్థకు ముందు తన రాజ్యం ఎలా ఉందో తన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. పెద్ద పెద్ద రాజ్య కట్టడాలతో చాలా అందంగా, సువిశాలంగా, అలాగే బంగారు తలుపులతో, అలాగే వివిధ రకాల వస్తువులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. అలాగే తన రాజ్య సింహాసనం దాని పక్కనే ఏదో సూచిస్తూ కనిపిస్తుంది. దాంతో కళ్ళు తీర్చి వెంటనే ఆ రాజ్య సింహాసనం ఉండే ప్రదేశానికి వెతుక్కుంటూ వెళ్తాడు. అక్కడ ఉండే ప్రదేశం మొత్తం శిథిలావస్థలో ఉంటుంది. సింహాసనం ఉండే రాజ్యసభ ప్రాంగణానికి వెళ్లి చుట్టూ పరిశీలిస్తాడు. ఆ రాజసింహాసనం ఉండే గదిలో సింహాసనానికి ఎడమ వైపున ఒక గోడ పైన ఒక తామర పువ్వు ఆకారం ఒకటి ఉంటుంది. ఆ పువ్వు పైన ఒక చిన్నపాటి రంధ్రం ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఆ చెట్టు కింద ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ సింహాసనం దగ్గర కూడా ఏదో కనిపించిందే అని వెంటనే తన సింహాసనం ఉన్న ప్రదేశానికి వెళ్లి ఆ సింహాసనం చుట్టూ పరిశీలిస్తాడు. సింహాసనం దగ్గర నేలపై ఒక తాబేలు గుర్తు ఉంటుంది. దాన్ని నొక్కగానే ఒక ముత్యం లభిస్తుంది. దాన్ని తీసుకొని వెంటనే సింహాసనానికి ఎడమ వైపు గోడపై ఉన్న తామర పువ్వు పైన ఉన్న రంధ్రంలోకి ఆ ముత్యాన్ని పెట్టి నొక్కగానే ఒక పెద్ద శబ్దంతో భూగర్భ సొరంగం లాగా కొన్ని స్టెప్స్ ఏర్పడతాయి. అందులోకి ప్రవేశిస్తాడు మహారాణా ప్రతాప్. అందులోకి ప్రవేశించగానే ఒక్కసారిగా ఆ ద్వారం మూసుకుంటుంది. అక్కడ ఉన్న దీవిటిలను వెలిగించుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఒక ద్వారం కనిపిస్తుంది. దాన్ని పరిశీలించగా దానిపైన ఆ రాజ్యానికి సంబంధించిన ప్రాచీన భాషలో ఒక వాక్యం రాసి ఉంటుంది. తన గతాన్ని కొంచెం కొంచెం గుర్తుకు తెచ్చుకుంటున్న మహారాణా ప్రతాప్ కి దాన్ని చదవడం తేలిక అవుతుంది. అప్పుడు దాన్ని చదవడం మొదలు పెడతాడు. అంతులేని చెట్టుకు 64 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు, పువ్వుల్లో 2 కాయలు, దీని సమాధానం ఏమిటి అని రాసి ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఆలోచించాడు మహారాణా ప్రతాప్. వెంటనే దానికి సమాధానం గుర్తుకు రావడంతో ఆకాశం మరియు సూర్యచంద్రులు అని చెప్పగానే ఆ ద్వారానికి సంబంధించిన తలుపులు తెరుచుకుంటాయి. మహారాణా ప్రతాప్ తన కోటలోని రక్షణను ప్రతిష్టంగా ఏర్పాటు చేసి ఉంటాడు. ఇక్కడ ఉన్న ప్రశ్నకు సమాధానం తప్పు చెప్పగానే ఉన్న చోటు నుండే ఒక విచిత్రమైన అగాధం ఏర్పడి అందులో నుంచి కింద పడిపోతాడు. ఆ పైనుండి కింద పడేలోపు పదునైన కొన్ని వేల బల్లాలు, ఈటలు తన శరీరాన్ని చీల్చి పారేస్తాయి. అంతటి ప్రమాదమైన ఆ రక్షణను మంత్రశక్తులతో ఏర్పాటు చేసి ఉంటాడు. అలా మరింత దూరం ప్రయాణించగానే మరొక ద్వారం కనిపిస్తుంది. దానిపై కూడా అదే రాజ్య ప్రాచీన భాషలో ఒక వాక్యం రాసి ఉంటుంది. దాన్ని చదవడం మొదలు పెడతాడు మహారాణా ప్రతాప్. ఎవరికి అమ్మేది కాదు, తక్కెడలో పెడితే తూగేది కాదు, అది లేకుంటే మనిషే కాడు, అది ఏమిటి అని రాసి ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తాడు మహారాణా ప్రతాప్. అంతలోనే దానికి సమాధానం గుర్తుకు రావడంతో మనసు అని చెప్తాడు. దాంతో ఆ ద్వారం తలుపులు కూడా తెరుచుకుంటాయి. దాన్ని దాటి వెళ్ళగానే ఒక పెద్ద గదిలో ఎన్నో బంగారు ఆభరణాలు, అనేక రకాల ప్రాచీన వస్తువులు ఉంటాయి. అలాగే జాగ్రత్త పరిచిన ఒక ఖడ్గం ఉంటుంది. మహారాణా ప్రతాప్ కు దాన్ని చూడగానే ఏదో ఆకర్షించినట్లు అనిపించింది. వెంటనే ఆ ఖడ్గాన్ని చేతిలోకి తీసుకోగానే ఒక్కసారిగా ఆ ఖడ్గం చూడలేనంత వెలుగుతో ప్రకాశవంతమైన మెరుపులతో మెరుస్తూ తన ఖడ్గం నుంచి ఉద్భవించిన శక్తులు అన్ని తన శరీరంలోకి ప్రవేశించాయి. అప్పుడు మహారాణా ప్రతాప్ కళ్ళు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నాయి. శరీరం అంతా తన పూర్తి శక్తులతో నిండిపోయింది. అలాగే తన పూర్తి గతం కూడా గుర్తుకు వస్తుంది. అలాగే గత జన్మ గుర్తుకు రావడానికి ఒక వస్తువును సృష్టించాడు కదా, అలాగే అంతే శక్తిని తన ఖడ్గంలో కూడా ప్రవేశపెట్టి ఉంటాడు. మళ్ళీ జన్మించిన తర్వాత తన ఖడ్గం తన చేతుల్లోకి రాగానే తన కర్తవ్యం, తన గత జన్మ మొత్తం గుర్తుకొచ్చేలా ఏర్పాటు చేసి ఉంటాడు. అందువల్లే తానే ఈ రాజ్యాన్ని పరిపాలించిన రాజు అయిన మహారాణా ప్రతాప్ స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే శంబలాలోని సన్యాస గురువు చెప్పింది కూడా నిజమేనని అర్థమవుతుంది. వెంటనే రుధిర గ్రంథం ఎక్కడ ఉంది, దాన్ని ఎలా చేరుకోవాలి, దాన్ని చేరుకోవడానికి ఎలాంటి వస్తువులు కావాలి అన్నది మొత్తం గుర్తుకు రావడంతో ఆ వస్తువులు ఆ చండాసురుడికి దక్కడానికి ముందే తన వస్తువులను సేకరించి భద్రపరచాలని భావిస్తాడు. వెంటనే రుధిర గ్రంథానికి దారి చూపే వస్తువులు ఉన్న ప్రదేశాలకి బయలుదేరి వెళ్తాడు మహారాణా ప్రతాప్. అటువైపు టిబెట్ దగ్గర ఉన్న ధర్మశాలలోని మ్యూజియం నుంచి ఆ వస్తువును తీసుకొని పోయిన చండాసురుడు ఆ వస్తువును ఎలా ఉపయోగించాలి అని ఆలోచిస్తూ ఒక ప్రచండ తాంత్రిక హోమాన్ని సిద్ధమవుతాడు. ఒక హోమగుండాన్ని సిద్ధం చేసి రకరకాల మంత్రాలు చదువుతూ అనేక రకాల జంతువులకు సంబంధించిన వస్తువులను అందులో వేసి తాను తీసుకొచ్చిన అన్ని రకాల వస్తువును కూడా అందులోకి వేస్తాడు. చండాసురుడు చేసిన హోమానికి సంతోషపడిన హిడింబి కొంత సమయానికి హోమగుండంలో నుంచి బయటకు వచ్చి నీకు ఏం కావాలి చండాసుర అని అడుగుతుంది. హిడింబి వచ్చినందుకు ఎంతో సంతోషపడి హిడింబికు మ్యూజియం నుంచి తెచ్చిన ఆ వస్తువును ఇచ్చి దీనిని ఎలా ఉపయోగించాలి, నేను మా పూర్వీకులు చెప్పిన వస్తువుని ఎలా సంపాదించాలి అని అడుగుతాడు. అప్పుడు హిడింబి, చండాసుర, నువ్వు ఇచ్చిన వస్తువు ఒక రాజుకు సంబంధించింది. దీని ద్వారా 5 ప్రదేశాలు తెలుస్తున్నాయి. బద్రీనాథ్, ద్వారకా, పూరి జగన్నాథ్ ఆలయం, శ్రీరంగం, అనంత పద్మనాభ స్వామి గుడి, ఇలా 5 ప్రదేశాల గురించి ఈ వస్తువులోని ఆ రాజు ప్రవేశపెట్టిన శక్తి ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ ప్రదేశాలు దైవక్షేత్రాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు కాబట్టి అసురులు అక్కడికి ప్రవేశించలేరు. కానీ నువ్వు మానవ శరీరంలో ఉన్నందువల్ల నువ్వు ఆ ప్రదేశాల్లోకి ప్రవేశించగలవు అని చెబుతుంది హిడింబి. అప్పుడు చండాసురుడు, నేను ఆ ప్రదేశాలకు వెళ్తాను, కానీ నేను అక్కడ ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ హిడింబి, సరే చెప్తాను విను. ఈ వస్తువులో ఆ ప్రదేశాల పేర్లు కాకుండా ఇందులో ఎవరు చూడలేని విధంగా ఒక తాళపత్రం ఉంది. దీన్ని ఆ రాజు తప్ప వేరే ఎవరు చదవలేరు. కానీ నేను అదృశ్య శక్తి కావడం వలన దీనిని నేను తెలుసుకోగలిగాను. కానీ ముందుగా నన్ను ఒక కొత్త వెదురు బుర్రలో ప్రవేశపెట్టు. నువ్వు ఇందులో ఒక ప్రదేశానికి వెళ్ళి నన్ను పిలవగానే అక్కడ నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్తుంది హిడింబి. అప్పుడు ఆ చండాసురుడు ఆ హిడింబి చెప్పినట్లే ఒక వెదురు బొంగులోకి ఆ హిడింబిని ప్రవేశపెట్టి అక్కడి నుంచి బయలుదేరి మొట్టమొదట ద్వారకాకి చేరుకుంటాడు. అయితే అక్కడ ఆలయం సముద్రంలో మునిగిపోవడంతో ఆ సముద్రం ఒడ్డున నిలబడి వెదురు బొంగులో ఉన్న ఆ హిడింబిను పిలుస్తాడు. అప్పుడు ఆ హిడింబి, నీకు ఒక విషయం చెప్పాలి. శ్రీకృష్ణుడికి బలరాముడికి ఇద్దరికి గురువైన సాందీపమునికి గురుదక్షిణగా చనిపోయిన తన కుమారుడిని తీసుకురమ్మని ఇరువురికి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మరియు బలరాముడు తన గురువు అడిగిన గురుదక్షిణ కోసం తన గురువు కుమారుడు ఎక్కడ చనిపోయాడు అని అన్వేషించగా సముద్రంలో తెలుస్తుంది. అప్పుడు సముద్రం దగ్గరికి వెళ్లి సముద్రుణ్ణి వెతకమని ఆదేశిస్తాడు. సముద్రుడు వెతికి సాందీపముని కుమారుడు తన దగ్గర లేడని, అతని కుమారుణ్ణి ఒక అసురుడైన పంచజన్యుడు తన పాతాళానికి తీసుకొని వెళ్ళాడు అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మరియు బలరాముడు సముద్రంలోకి ప్రవేశించి అక్కడ నుంచి పాతాళ లోకానికి చేరుకొని పంచజన్యునితో యుద్ధం చేసి అతన్ని చంపి అతని శరీరంలోని దివ్యకాంతితో ఒక శంఖాన్ని సృష్టిస్తాడు. దాన్ని తన ఆయుధంగా ధరిస్తాడు. అదే పంచజన్య. అలా విష్ణు పూజకు ఉపయోగించే ఎడమ వైపు ఉన్న పంచజన్య శంకును ఈ సముద్ర తీరంలో వెతికి తీసుకో. అలాగే ఒక బంగారు పాత్రను తీసుకువచ్చి ఆ శంకులో 108 సార్లు సముద్రంలోని నీటిని తీసుకొని ఆ బంగారు పాత్రలో వేయాలి. అలాగే సూర్యుడు ఉదయించేటప్పుడు నేను చెప్పే మంత్రాన్ని 1,00,000 సార్లు జపించి అందులో ప్రతిసారి కుంకుమ వేయాలి. అలాగే తిరిగి 5వ జాములో తిరిగి ఆ మంత్రాన్ని వెనక నుంచి 1,00,000 సార్లు జపించి ఆ బంగారు పాత్రలో ఉన్న నీటిలోకి పసుపు వేయాలి. అలా 108 రోజులు అలా చేయాలి. 108వ రోజు ఉదయాన్నే మంత్రాన్ని జపించడానికి ముందు 9 తులాల బంగారం, 9 తులాల వెండి, 9 తులాల కంచు, 9 తులాల రాగి, 9 తులాల పాదరసం అందులో వేసి మంత్రాన్ని జపించాలి. తిరిగి మళ్ళీ రాత్రి 5 జామున కూడా మంత్రాన్ని 1,00,000 సార్లు జపించిన తర్వాత ఆ బంగారు పాత్రకు నమస్కరించగానే అందులో నుంచి ఒక దివ్యమైన శ్రీకృష్ణుని చేతిలోని వేణువు లభిస్తుంది. అదే రుధిర గ్రంథానికి చేరుకోవడానికి అత్యంత శక్తివంతమైన రక్షణ బంధనాన్ని ఛేదించడానికి ఉపయోగపడే 5ంటిలో ఒక వస్తువు. అది ఈ ప్రక్రియ చేస్తే నీకు లభిస్తుంది అని చెప్తుంది. దాంతో ఆ ప్రక్రియను మొదలు పెడతాడు చండాసురుడు. ఇటువైపు మహారాణా ప్రతాప్ తన ఆయుధం ద్వారా తన గతాన్ని గుర్తుకు తెచ్చుకోవడంతో రుధిర గ్రంథాన్ని దారి చూపించే వస్తువులను చేరుకోవడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అలా మహారాణా ప్రతాప్ ప్రయాణించుకుంటూ హిమాచల్ ప్రదేశ్ లోని బద్రీనాథ్ టెంపుల్ కి చేరుకుంటాడు. అప్పటికే 6 మాసాలు కంప్లీట్ కావడంతో ఆలయాన్ని మూస్తూ ఉంటారు. వెంటనే ఆలయంలోకి ప్రవేశించి ఆ మహావిష్ణువును భక్తితో పూజించి బయటికి రాగానే అక్కడ ఉన్న ప్రజలందరినీ అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే తన శక్తిని ఉపయోగించి అదృశ్యమవుతాడు మహారాణా ప్రతాప్. బద్రీనాథ్ టెంపుల్ కి పడమర దిక్కున ఉన్న మంచు పర్వతాల్లోకి నడుచుకుంటూ ఎవరికి కనిపించకుండా అదృశ్య శక్తి ద్వారా వెళ్తూ ఉంటాడు. అలా ప్రయాణించుకుంటూ ఒక పెద్ద గృహకు చేరుకుంటాడు. ఆ గృహలో అనేక మంది నాగ సాధకులు మరియు విష్ణు సాధకులు అక్కడ ఉంటారు. అప్పుడు వారు మహారాణా ప్రతాప్ ని చూడగానే నువ్వు ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. అప్పుడు మహారాణా ప్రతాప్ జరిగింది మొత్తం చెప్తాడు. అలాగే తన ఆయుధాన్ని చూపిస్తాడు. మహారాణా ప్రతాప్ ఆయుధాన్ని చూడగానే ఓహో నువ్వేనా అని అతన్ని పిలుచుకొని ఆ గృహలోకి వెళ్తారు. ఆ గృహలోకి ప్రవేశించగానే ఆ గృహ ద్వారాలు మూసుకుపోతాయి. ద్వారకా దగ్గర చండాసురుడు హిడింబ చెప్పిన ప్రక్రియను పూర్తి చేసి రుధిర గ్రంథ బంధనాన్ని నిర్వీర్యం చేయడానికి ఉపయోగపడే 5 వస్తువుల్లో మొదటిదైన వేణువును సాధించాడా లేదా, బద్రీనాథ్ దగ్గర మహారాణా ప్రతాప్ 5 వస్తువుల్లో రెండవది సాధించాడా లేదా అన్నది తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.